అంతర్గత శాంతి ప్రపంచ విధానంగా మారాలని, దానికి యోగా మార్గం కావాలని ప్రధాని మోదీ అభిలషించారు. యోగాను శాంతి, ఆరోగ్యం, సమతుల్యత వైపు ప్రపంచాన్ని నడిపించే ఉద్యమంగా మారుద్దామని ప్రజలకు పిలుపునిచ్చారు. యోగాను ఖండాంతరాలకు చేర్చిన ఘనత మోదీదేనని చంద్రబాబు, పవన్ కొనియాడారు.
విశాఖ వేదికగా అంతర్జాతీయ యోగా దినోత్సవానికి హాజరైన ప్రజలకు ప్రధాని మోదీ యోగా విశిష్టతను వివరించారు. ప్రతి దేశం, సమాజం యోగాను తమ జీవనశైలిలో భాగంగా మార్చుకోవాలని పిలుపునిచ్చారు. యోగా ఒక వ్యక్తిగత నియమం మాత్రమే కాదని, ఇది నా నుంచి మనమనే ప్రయాణమని ప్రధాని అభివర్ణించారు. యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్య నుంచి దూరంగా ఉండేందుకు ఆహారంలో నూనె వినియోగాన్ని 10% తగ్గించాలని సూచించారు. ఒకే భూమి, ఒకే ఆరోగ్యం కోసం యోగా నినాదం ప్రపంచ సంకల్పంగా మారాలని ఆకాంక్షించారు.
योग का सीधा साधा अर्थ होता है जुड़ना। Yoga is for everyone, beyond boundaries, beyond background, beyond age और ability. Yoga for one earth, one health. This theme reflects a deep truth. The health of every entity on earth is interconnected. It teaches us that we are not isolated individuals, but part of nature. Yoga is a great personal discipline. It is a system that takes us from me to we. Me to we का ये भाव ही भारत की आत्मा का सार है।
ప్రకృతి, అభివృద్ధి సంగమమైన విశాఖలో యోగాను అద్భుతంగా నిర్వహించారని చంద్రబాబు, పవన్తో పాటు లోకేష్ను ప్రధాని ప్రత్యేకంగా ప్రశంసించారు.
मैं चंद्रबाबू नायडू गारू और पवन कल्याण गारू को बधाई देता हूं। आपके नेतृत्व में आंध्र प्रदेश ने योगांध्रा अभियान का एक शानदार इनिशिएटिव लिया। मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं। योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए, समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए, ये उन्होंने बीते 1-1.5 महीने के इस योगांध्र अभियान में करके दिखाया। और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है, भाई लोकेश ने जो काम किया है उसको एक नमूने के रूप में देखना चाहिए।
ఐక్యరాజ్య సమితి ద్వారా ప్రధాని మోదీ యోగాను ప్రపంచ ఆరోగ్య ఉద్యమంగా మార్చారని సీఎం చంద్రబాబు ప్రశంసించారు. యోగాను క్రీడల్లో చేర్చేలా చొరవ చూపాలని మోదీని కోరారు. స్వర్ణాంధ్ర 2047 సాధనలో యోగాకు భాగస్వామ్యం కల్పిస్తామని సీఎం చెప్పారు.
I am happy to note that in September, Yoga Super League is beginning. I request Honorable Prime Minister to use his good offices to include yoga in regular Asian Games, Commonwealth Games and ultimately Olympic Games. Yogandhra కార్యక్రమం ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ ఉద్యమాన్ని మనమందరం ఆచరించి జీవన విధానంగా మార్చుకొని అందరిలో చైతన్యం తీసుకొస్తూ తెలుగు జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నా.
యోగాను విశ్వవ్యాప్తం చేశారంటూ ప్రధాని మోదీని పవన్ కళ్యాణ్ విశ్వనరుడుగా అభివర్ణించారు.
మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచ వ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. వన్ ఎర్త్ వన్ Health ఈ ఆరోగ్యం థీమ్ ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వందనాలు, నమస్కారాలు.
ప్రధానిని రాష్ట్ర ప్రభుత్వం తరపున చంద్రబాబు, పవన్ శాలువాతో సత్కరించి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని జ్ఞాపికగా అందజేశారు.